ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశులు మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల వారి జ్యోతిష్యం చూస్తున్నామండి. చిలక ప్రశ్న శాస్త్రం మన జానకిరామ్ని అడిగి చూద్దాం. మొదటిగా మేషరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, మేషరాశి వారి జ్యోతిష్యం ప్రశ్న యోగం బలం తరించిన కార్యం. మేషరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం శివపార్వతులు వచ్చినండి వారి పేరు మీద. శివుడు పార్వతులు, శివుడు పార్వతి ఆది దంపతులు వచ్చినారు, రాధాకృష్ణుడు వచ్చిండ్రు, అమర ప్రేమికులు వచ్చిండ్రు. కూడా వారి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండు. ముఖ్యంగా మేషరాశి వరకు జూలై నెల మాత్రం చాలా వరకు అద్భుతమైన యోగం నడుస్తుంది వారి పేరు మీద. నవగ్రహాల్లో మాత్రం వారికి ఎనిమిది గ్రహాలు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయండి. ఒక గ్రహం అనుకూలంగా లేదు వారి జాతక బలానికి. ధన విషయంలో, కుటుంబ విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ నిరుద్యోగులు కూడా మంచి యోగ బలం కలిసి వస్తుంది. వ్యవసాయదారులు కొన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని మాత్రం ఎదుర్కొనే యోగం ఉంటుంది వారి జాతక బలంలో. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయండి. ఆ చిక్కులు చికాకులు వచ్చినా వాటిని తట్టుకునే శక్తి ఉంటుంది వారి పేరు మీద. ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులకు మాత్రం కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బందులు తొలగిపోయే అవకాశం ఉంటుంది. కొన్ని నెలల నుంచి వారు వారు పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశం ఉంది వారి జాతక బలానికి. శుభకార్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు మాత్రం మంచి ఫలిత యోగ బలం ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం దివ్యంగా ఉన్నదండి వారి పేరు మీద. కానీ ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్న వారికి కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి వారి జాతక బలంలో. కానీ కళాకారులకు, సినీ కళాకారులకు, టీవీ కళాకారులకు, సెలబ్రిటీలకు, అలాగే మాత్రం మీడియా రంగం వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వారి జాతక బలంలో. కానీ కుటుంబ విరోధం ఉన్నవారు, అలాగే మాత్రం ధన విరోధం ఉన్నవారు, అలాగే భూమి విరోధం ఉన్నవారు, రియల్ ఎస్టేట్ రంగంలో చిక్కులు చికాకులు, కోర్టు కేసులు ఉన్నవారు వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి ఆ చిక్కులు చికాకులు. వివాహ విషయంలో భార్య భర్తలు ఏమైనా గొడవలు, చిక్కులు చికాకులు, కోర్టు కేసులు ఉంటే అవి కూడా వారికి మాత్రం చాలా వరకు శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉంది. అశ్విని నక్షత్రం వారికి శుభయోగం ఉన్నదండి. కృతికా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వస్తాయి. వారి పేరు మీద శివపార్వతులు వచ్చినారు కాబట్టి వివాహం కాని వారు మాత్రం శివపార్వతుల్ని పూజ చేయటం, కళ్యాణం చేయటం, రుద్రాభిషేకం చేయటం చాలా వరకు మంచిది శివుడికి. అలాగే మాత్రం పార్వతీమాతకు మాత్రం పూజ చేయటం, పసుపు కుంకుమార్చనతో పూజ చేయటం చాలా మంచిది. అలాగే వీరికి శని శనిగ్రహం అనేది వీరికి మంచి ఉచ్చ స్థానంలో నడుస్తుందండి. పదకొండవ స్థానంలో నడుస్తుంది, మంచి యోగం నడుస్తుంది. కాబట్టి వీరు శ్రీకృష్ణాలయం దర్శించడం, అలాగే నవగ్రహాల్లో మాత్రం ముఖ్య శనిగ్రహ కారకుడు శనిగ్రహాన్ని తైలాభిషేకం చేసుకోవడం చాలా వరకు మంచిది.
అలాగే షిరిడి సాయిబాబా వచ్చిండు కాబట్టి గురుబలం ఉంది, వీరు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే విదేశానం, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో ఏమైనా ప్రాబ్లం, చిక్కులు, చికాకులు, దరిద్ర బాధలు ఉంటే తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వివాహ విషయంలో నాగదోషం, కుజదోషం, కళ్యాణ దోషం, సంతాన దోషం, కాలసర్పదోషం, అఖండ కాలసర్పదోషం ఇలాంటి చిక్కులు చికాకులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి వీలైతే మాత్రం ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయటం, అలాగే మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆలయం దర్శనం చేయటం, వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆలయం దర్శనం చేయడం చాలా వరకు మంచిది. అని మాత్రం గవర్నమెంట్ ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కేంద్రపరంగా ఇబ్బందులు వస్తాయి, రాష్ట్రపరంగా మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా స్త్రీలకు కూడా చాలా మంచి యోగ బలం ఉంటుందండి. విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో నైంటీ పర్సెంట్ కలిసి వస్తుంది. పది శాతం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం శివపార్వతుల్ని, శ్రీకృష్ణుని నవగ్రహాన్ని పూజ చేయడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిదండి. వివాహ విషయంలో, కళ్యాణ విషయంలో వారి మనసులో ఉన్న ఏదైనా సరే సమస్య అవి తొలగిపోయే అవకాశం ఉంది. ఒకవేళ ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యల్ని తట్టుకుని నిలబడే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. లక్కీ నెంబర్ తొమ్మిది వస్తుందండి వీరి పేరు మీద. అలాగే ఏడు వస్తుంది. మంగళవారం, సోమవారం అనుకూలం ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే పెద్దల ఆస్తి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. వేరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకునే వారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ముఖ్యంగా మాత్రం చూడాలంటే మాత్రం నమ్మిన పని జయమున్నదండి. వీరి మీద మాత్రం శని ఉచ్చ స్థానంలో, మంచి స్థానంలో ఉన్నా కూడా ఇంకా శనీశ్వరుడు వీరికి చాలా మంచి యోగ బలం కలిసి రావాలంటే మాత్రం ఖచ్చితంగా శనీశ్వరుని మాత్రం పూజ, శాంతి, హోమం చేయించుకోవడం చాలా వరకు మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి, మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఒకటవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు చాలా వరకు శుభయోగాలు కలిసి వస్తాయండి. శుభం భూయాత్.